హాయ్ అండి, ఈరోజు వీడియోలో లియర్ ఫ్రాక్ ని ఎలా కట్ చేసుకోవాలో చాలా సింపుల్ గా ఈజీ మెథడ్ లో ఎలానో ఈ రోజు వీడియోలో అయితే చూసేద్దాం. ఈ శారీ లెంత్ వచ్చేసి ఫైవ్ మీటర్ అయితే ఉందండి, అంటే ఐదు మీటర్లు ఉంది. ఇలాంటి లియర్ ఫ్రాక్ కుట్టినప్పుడు ఏంటంటే మనకి ఖచ్చితంగా ఐదు మీటర్లు అయితే ఉండాలి. ఐదు మీటర్ల కన్నా తక్కువ ఉన్నిందంటే ఆ కుదరదండి, ఎక్కువ ఉన్నా పర్లేదు. అంటే మనం ఫిల్స్ పెడతాం కదా, అప్పుడు సరిపోకుండా వస్తాయి అన్నమాట. తక్కువ ఉంటే, ఎక్కువ ఉన్నా పర్లేదు, మనం ఫిల్స్ కొంచెం ఎక్కువగా పెట్టుకోవచ్చు అన్నమాట. ఓకేనా? చూడండి, బ్లాక్ కలర్ అయితే తెచ్చిచ్చారు, plain sari, one fifty rupees అయిందంట. నన్ను చాలా సింపుల్ గా అయితే కుట్టాను, కానీ వేసుకున్నాక చాలా బాగుందండి ఆమెకి. మీకు కూడా నచ్చితే ఇలా కుట్టాలి అనుకుంటే ఈ ఈ వీడియో అయితే చూసి ఇలా ట్రై చేయండి. చీర మొత్తం అయితే ఐదు మీటర్లు ఉంది కదా, ఐదు మీటర్లు తీసుకున్నాము. ఇప్పుడైతే దీనికి లైనింగ్ ఎంత తీసుకోవాలి అనేది చూద్దామండి. లైనింగ్ వచ్చేసి పైన మనకి బాడీ పార్ట్ కోసము కాటన్ పీస్ అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి వన్ మీటర్ తీసుకున్నా. అలాగే పాలిస్టర్ లైనింగ్ కింద బాటమ్ కోసం అయితే పాలిస్టర్ లైనింగ్ వచ్చేసి రెండున్నర మీటర్ అయితే తీసుకున్నానండి. నేను కటింగ్ లో చూపిస్తాను. లైనింగ్ ఈ విధంగా కట్ చేసుకుంటే రెండు రెండు మీటర్లు అయినా సరే సరిపోతుంది. ఇప్పుడైతే బాడీ పార్ట్ కటింగ్ చూద్దాము. ఈ పీస్ అయితే ఇలాగా నాలుగు మడతలుగా ఇలా ఫోల్డింగ్ అనేది ఇలా వేసుకున్నానండి. వన్ సైడ్ ఇలా వేసుకున్నాక బాడీ పార్ట్ పొడవు వచ్చేసి పదమూడున్నర, అలాగే కింద ఖర్చుల కోసము పైన ఖర్చుల కోసం కావాలి కదా, ఆ ఖర్చులతో కలిపి పద్నాలుగున్నర అయితే తీసుకున్నాను. ఫుల్ షోల్డర్ వచ్చేసి ఆరు ఇంచులు అయితే మార్కింగ్ వేసానండి. ఇక్కడ కూడా ఆరు ఇంచులు అనేది మార్కింగ్ ఇలా వేసుకున్నాను. ఇప్పుడైతే స్ట్రైట్ గా లైన్ అనేది వేసుకోవాలి. మనకి బ్లౌజులతో బ్లౌజ్ ఎలాగైతే కట్ చేసుకుంటామో అలా కాదండి, డ్రెస్ ఎవరికి కట్ చేసినా కూడా మనకి షోల్డర్ వచ్చేసి ఫుల్ షోల్డర్ వచ్చేసి ఆరు ఇంచులు అయితే తీసుకోవాలి. ఇప్పుడు నెక్ కోసము రెండున్నర ఇంచు తీసుకున్నా. చూడండి, నడుం లూజ్ వచ్చేసి ముప్పై ఇంచీలు, దాంట్లో నాలుగో భాగం వచ్చేసి ఏడున్నర. అలాగే ఇక్కడ ఏడున్నర వేసాం కదా. ఇప్పుడు చంక అంటే చెస్ట్ లూజ్ అనమాట. చెస్ట్ లూజ్ వచ్చేసి చెస్ట్ లూజ్ వచ్చేసి ముప్పై ఐదు ఇంచులు, దాంట్లో నాలుగో భాగం వచ్చేసి పావు తక్కువ తొమ్మిది ఇంచీలు, అంటే ఎనిమిది ముప్పావు ఇంచీలు. అలాగే చంక డౌన్ వచ్చేసి ఆరు ఇంచులకే మార్కింగ్ వేస్తున్నాను. ఇలా మార్కింగ్ వేసుకోండి. తర్వాత వచ్చేసి మనకి నడుం లూజ్ వచ్చింది కదా, నడుం లూజ్కి మనం ఇక్కడ డాట్స్ వేస్తాం కదా, దానికోసం వన్ ఇంచు రెండు ఇంచులు ఖర్చుల కోసం, ఇక్కడ కూడా రెండు ఇంచులు ఖర్చుల కోసం ఇలా విడిచిపెట్టేయాలి.
ఇలా లోపలికి ఒక హాఫ్ ఇంచు మార్కింగ్ అయితే వేసుకొని ఇలా షేప్ ఇచ్చేసేయాలి. నీట్గా ఉంటుంది, షేప్ అనేది బాగా తిరుగుతుంది అనమాట సైడ్లు జాయింట్ వేసుకునేటప్పుడు. అలాగే ఈ కార్నర్లో వచ్చేసి ఒకటి పావు ఇంచులకి ఇలా మార్కింగ్ వేసుకొని ఇక్కడ కూడా మన చంక దగ్గర ఇలా రౌండ్ షేప్ అనేది ఇలా ఇచ్చేసేయాలి. ఇప్పుడైతే చంక దగ్గర ఇలా మార్కింగ్ వేసుకున్నాం కదా, మనకి చంక లూజ్ వచ్చేసి పదహారు ఇంచులు అండి. పదహారు ఇంచుల్లో సగము మనకి ఇక్కడ ఎంత రావాలి, ఎనిమిది ఇంచులు అయితే రావాలి. వచ్చిందా లేదా చెక్ చేసుకుందాం. రాలేదు, ఏడున్నర వచ్చింది మనకి. అయితే ఈ మార్కింగ్ అనేది కొంచెం కిందకి ఇలా జరుపుకోవాలి. జరుపుకొని మనం ఇందాక ఒకటి పావు ఇంచులు ఇక్కడ వేసుకున్నాం కదా, సేమ్ అలాగే వేసుకొని మళ్ళీ రౌండ్ అనేది ఇలా షేప్ ఇచ్చుకోవాలి. ఇలాగా ఇచ్చుకున్నాక మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుందాము. చూడండి, ఇలా చెక్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే కరెక్ట్గా వచ్చేసింది. ఓకేనా? ఈ కింద వైపు కూడా ఒక హాఫ్ ఇంచు లోపలికి ఇలాగా క్రాస్గా మార్కింగ్ అయితే వేసుకోవాలి. అంతేనండి. ఇప్పుడైతే కట్ చేసుకుందాం. ఓకే, ఇప్పుడు కటింగ్ అయిపోయింది కదా. చూడండి, ఫ్రంట్ కూడా మనము ఇలా లోపలికి ఒక హాఫ్ ఇంచు ఇలా లోపలికి లోతు అనేది తీసుకోవాలండి. ఇది ఫ్రంట్ అన్నమాట. చూడండి, ఫ్రంట్ బ్యాక్ సపరేట్ చేసేయాలి. సపరేట్ చేసుకొని ఈ లోతు అనేది కట్ చేసుకోవాలి మనం. ఇప్పుడైతే నేను ఫ్రంట్ నెక్ కోసం అయితే ఆరు ఇంచులు తీసుకుంటున్నానండి. అంటే ఫ్రంట్ నెక్ డౌన్ వచ్చేసి ఆరు ఇంచీలు. అలాగే కింద పైన వచ్చేసి నెక్ కోసము ఇక్కడ చూడండి రెండున్నర వేసుకున్నాను కదా, ఇక్కడ ఒక పావించి ఎక్కువ అంటే వేసుకున్నాను అనమాట. మార్కింగ్ వచ్చేసి ఒక పావించు కింద ఎక్కువ అయితే మార్కింగ్ వేసుకున్నాను. ఫ్రంట్ లో ఇలా మార్కింగ్ వేసుకున్నాం కదా, ఇది కూడా కట్ చేసేయాలి. బ్యాక్ పార్ట్ లో కూడా మనము మార్కింగ్ వేసుకొని కట్ చేసుకోవాలండి. బ్యాక్ పార్ట్ నెక్ డౌన్ వచ్చేసి సెవెన్ ఇంచెస్ పెట్టాను. అలాగే ఇది వచ్చేసి స్క్వేర్ నెక్ అన్నమాట, అందుకని పైన రెండున్నర పెట్టాను, కింద కూడా రెండున్నర పెట్టాను. ఇప్పుడైతే మిగిలిన పీస్ లో మనము హ్యాండ్ కటింగ్ చేసుకుందాము. హ్యాండ్ కటింగ్ చేసేటప్పుడు ఈ ఫోల్డింగ్ వచ్చేసి ఇలా రెండు ఇంచులు తక్కువగానే ఇలా ఫోల్డింగ్ అయితే వేసుకోవాలి. ఈ బాడీ పార్ట్ లో మనకి చంక రౌండ్ ఎంత ఉందని కొలుచుకున్నాం కదా, పది ఇంచులు ఉంది. దాంట్లో వన్ ఇంచు తగ్గించుకొని ఇక్కడ మార్కింగ్ అనేది వేసుకోవాలి. అంటే తొమ్మిది ఇంచులు వెడల్పు అనేది ఇలా ఉండాలి. ఈ కింది వైపు సమానంగా ఉండేదానికోసము ఒక లైన్ అనేది ఇలా వేసుకోవాలి. అలాగే ఖర్చుల కోసము ఒక హాఫ్ ఇంచు. ఇప్పుడైతే హ్యాండ్ లెంత్ వచ్చేసి పదకొండు ఇంచీలు, దాంట్లో హాఫ్ ఇంచు ఎక్స్ట్రా వేసుకుంటున్నాను ఖర్చుల కోసము పదకొండున్నర.
ఇప్పుడైతే స్ట్రైట్ గా ఇలా లైన్ మార్కింగ్ వేసాం కదా. ఇప్పుడు చంక ఒక డౌన్ అన్నమాట. చంక డౌన్ వచ్చేసి మూడున్నరకి ఇలా మార్కింగ్ వేసుకోవాలి. ఇది ఎల్బో హ్యాండ్ కదా, మూడున్నరకి ఖచ్చితంగా మార్కింగ్ అయితే వేసుకోవాలి. అలాగే హ్యాండ్ ఒక లూజ్ వచ్చేసి పది ఇంచీలు, దాంట్లో సగం వచ్చేసి ఐదు ఇంచీలు, రెండు ఇంచీలు ఖర్చుల కోసము. ఇక్కడ పదహారు ఇంచీలు కదా చంక లూజు, ఎనిమిది ఇంచులకి ఇలా మార్కింగ్ వేసుకొని రెండు ఇంచీలు అయితే ఇలా ఖర్చుల కోసము ఇలా వేసుకోవాలి. ఇక్కడ రెండు ఇంచులకి ఇలా మార్కింగ్ వేసుకున్నాను. వేసుకున్నాక ఈ మార్కింగ్ ని ఈ కింది మార్కింగ్ ని ఇలా స్ట్రైట్ గా ఇలా లైన్ అనేది వేసుకోవాలండి. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్ ని ఇలా సమానంగా మధ్యలో ఒక మార్కింగ్ అనేది ఇలా వేసుకోవాలి. చూడండి, ఇలా వేసుకున్నాక మనకి ఇక్కడ నుంచి ఒక ముప్పావు ఇంచు లోపలికి ఒక మార్కింగ్ వేయాలి. ఇక్కడ నుంచి ఇలా రౌండ్ గా చిన్న షేప్ అనేది ఇలా ఇచ్చుకోవాలి. ఇచ్చేసి ఇలా తీసుకొచ్చేసి ఈ మార్కింగ్ పైననే ఇలాగా తీసుకొని రావాలి. తీసుకొచ్చాక ఇక్కడికి వచ్చాక సెంటర్కి వచ్చాక ఇలా కొంచెం ఇలా డౌన్ చేసుకోవాలి. అంతే, మనకి హ్యాండ్ కర్వ్ అనేది చాలా నీట్ గా తిరిగేస్తుంది. ఇప్పుడు కట్ చేసుకోవడమే. ఇక్కడ మనము మార్కింగ్ వేసే దగ్గర చిట్కా అయితే ఇలా వేసుకోవాలండి. తర్వాత వచ్చేసి ఈ సెంటర్ లో ఒక మార్కింగ్ వేసుకున్నాము. తర్వాత ఇక్కడ నుంచి ఒక వన్ ఇంచ్కి ఇలా లోపలికి ఇలా మార్కింగ్ వేసాం కదా. ఈ ఖర్చు ఈ ఖర్చు అనేది ఒకే దగ్గర ఇలా పెట్టుకుంటే మనకి సెంటర్ పాయింట్ అనేది మనకి వచ్చేస్తుంది. చూసారా, ఇక్కడ సెంటర్ పాయింట్ వచ్చింది కదా. ఇక్కడ ఒక ముప్పావు ఇంచు లోపలికి ఇలా మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ నుంచి సేమ్ మనము హ్యాండ్ కర్వ్ ఎలాగైతే తీసుకున్నామో అలానే ఇలా తీసుకుంటే మనకి నీట్గా హ్యాండ్ కర్వ్ అనేది తిరిగేస్తుంది. మనకైతే ఒక వైపే జాయింట్ వస్తుందండి, అంటే ఒక హ్యాండ్కి వచ్చేసి ఒక వైపే జాయింట్ అనేది వస్తుంది. ఇప్పుడైతే కటింగ్ అయితే చూసేసాం కదా. ఇప్పుడు ఈ చీర ఉంది కదా, అంటే ఇది ఐదు మీటర్లు చీర కదా. నేనైతే బాడీ పార్ట్ కోసము సపరేట్గా ఏం తీయలేదండి, ఇలాగైతే ఫోల్డింగ్ వేసుకున్నాను ఒక చివరన. ఇలా ఫోల్డింగ్ వేసుకున్నాక ఇది బ్లాక్ కలర్ కదా, సరిగ్గా కనిపించడం లేదు మీకు, మళ్ళీ చూపిస్తాను చూడండి. హ్యా బ్యాక్ పార్టు అలాగే ఫ్రంట్ పార్టు హ్యాండ్ ఇలా వేసుకున్నాను. ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకున్నాక మనకి ఈ చివరన చూడండి హెచ్చు తక్కువలు ఉన్నాయి కదా, ఇది సైజ్ చేసుకోవాలి. సైజుగా ఇలా కట్ చేసేసేయాలి. కట్ చేసుకున్నాక మనకి మిగిలిన ఈ చీర మొత్తం కూడా అంటే నాలుగు మీటర్లు అయితే ఖచ్చితంగా ఉంటుందండి. నాలుగు మీటర్ల కన్నా కొంచెం ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే చీర ఐదు మీటర్లే కాదండి, ఇంకొంచెం అంటే ఒక పావు మీటర్ అనేది ఎక్కువే ఉంది. అయితే మనకి బాడీ పార్ట్ మొత్తము హ్యాండ్ అన్ని తీసుకున్నాక మిగిలిన ఈ చీర మొత్తం కూడా మనము చీర ఎలాగైతే ఫోల్డింగ్ వేస్తామో అలాగే ఫోల్డింగ్ అనేది ఇలా వేసుకోవాలి. చూడండి, ఇలా వేసాక ఇంకొక ఫోల్డింగ్ కూడా ఇలా వేసేస్తున్నాను.
చూడండి, ఇలా వేస్తా వేసుకున్నాక ఈ చివర ఆ చివర పిన్స్ పెట్టుకున్నాను. ఎందుకంటే ఇది స్మూత్ గా ఉంటుంది కదా, ఈ క్లాత్ జారిపోకుండా ఉండడం కోసం అయితే నేను పిన్స్ అయితే పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఇక్కడ మీరు బాగా గమనించండి నేను చెప్పింది, అలాగే చూ చూడండి, చూస్తే కూడా మీకు బాగా క్లియర్ గా అర్థమవుతుంది. ఇక్కడైతే నేను పన్నెండున్నరకి ఒక మార్కింగ్ వేస్తున్నాను. చూసారా, ఇక్కడ పన్నెండున్నరకి ఒక మార్కింగ్ వేసాను. మళ్ళీ ఇక్కడ నుంచి ఇంకొక అంటే మనకి త్రిబుల్ ఇయర్ వస్తుంది కదా, అందుకని ఇది మూడు భాగాలుగా మనం విడదీసుకోవాలి. అది ఎలాగంటే చూడండి, అక్కడి నుంచి పన్నెండున్నర, ఇక్కడ నుంచి పన్నెండున్నర, ఓకేనా. మనకి ఆ బాటమ్ ఒక అంటే ఈ టాప్ ఒక ఫుల్ పొడవు వచ్చేసి నలభై ఏడు ఇంచులండి. నలభై ఏడు ఇంచుల్లో మనము బాడీ పార్ట్ కోసము పదమూడున్నర అంటే ఒక హాఫ్ ఇంచు అటు ఇటు ఉన్నా పర్లేదు, పద్నాలుగు ఇంచులు అనుకోండి. పద్నాలుగు ఇంచులు తీసేస్తే మనకి ఇంకెంత మిగులుతుంది, మనకి కింద బాటమ్ కోసం వచ్చేసి ముప్పై మూడు ఇంచులు మిగులుతుంది. ముప్పై మూడు ఇంచుల్లో మనము ఒక్కొక్క లేయర్కి పదకొండు ఇంచులు అయితే తీసేసుకోవాలి. అంటే ఒక లేయర్కి వచ్చేసి పదకొండు ఇంచీలు. ఇప్పుడైతే ఒక లేయర్కి పదకొండు ఇంచీలు, అలాగా మూడు లేయర్ సమానంగా తీసుకోవాలి. అయితే మనం ఇలా కట్ చేసుకున్నాక ఈ పీసెస్ వచ్చేసి కింద పైన జిగ్జాగ్ చేసుకోవచ్చండి. నేనైతే జిగ్జాగ్ చేయట్లేదు, రెండు పై రెండు వైపులు కూడా నేను ఫోల్డింగ్ వేసి కుట్టుకోవాలి కాబట్టి పదకొండు ఇంచులకి పదకొండు ఇంచులకి నేను ఇంకొక వన్ అండ్ హాఫ్ ఇంచు ఎక్స్ట్రాగా కలుపుకొని కట్ చేసుకుంటున్నాను. అంటే ఒక్కొక్క లేయర్ వచ్చేసి మనకి పన్నెండున్నర. చూసారా, నేను ఇప్పుడు కట్ చేస్తున్నాను కదా, ఈ ఫస్ట్ లేయర్ వచ్చేసి పన్నెండున్నర లెంత్ అయితే ఉండాలి. అలాగే సెకండ్ లేయర్ కూడా పన్నెండున్నర, థర్డ్ లేయర్ కూడా పన్నెండున్నర. అంటే చూడండి, కట్ చేశాక కింద పైన మనకి స్టిచ్చింగ్ లో వెళ్ళిపోతుంది అనమాట వన్ అండ్ హాఫ్ ఇంచు. అందుకనే నేను పన్నెండున్నర తీసుకున్నాను. మనకి కరెక్ట్ మార్కింగ్ వచ్చేసి పదకొండు, మనకి ఒకటిన్నర ఇంచు ఎక్స్ట్రా అయితే తీసుకోవాలి. ఇలాగా మూడు లేయర్ కూడా సమానంగా తీసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్నాక మనకైతే ఈ పీస్ వచ్చేసి మిగులుతుంది, కింది వైపు ఈ పీస్ అయితే మిగులుతుంది మనకి, ఓకేనా. ఇప్పుడు మనకి ఎన్ని మీటర్లు, ఇది మనము చీర మొత్తం వచ్చేసి మనకి నాలుగు మీ నాలుగు మీటర్లు ఉంది కదా. అయితే నాలుగు మీటర్లు క్లాత్ అయితే మనం ఇలా ఫోల్డింగ్ చేసి కట్ చేసుకున్నప్పుడు మనకి ఒక్కొక్క లేయర్ లో నాలుగు మీటర్ వస్తుంది. అంటే మొత్తం కలిపితే మనకి పన్నెండు మీటర్లు అయితే వస్తుంది. ఇప్పుడైతే మనము ఫస్ట్ లేయరు, సెకండ్ లేయరు ఇది వచ్చేసి నాలుగు మీటర్లు, ఇది వచ్చేసి నాలుగు మీటర్లు. ఈ రెండిట్లో మనము ఏది కూడా కట్ చేయాల్సిన అవసరం లేదండి. మనకి ఇంకొక లేయర్ వస్తుంది కదా, దీంట్లో కూడా మనకి నాలుగు మీటర్లు అనేవి వస్తుంది క్లాత్. దీంట్లో మనము అంటే ఫ్రంట్ కి వన్ మీటరు, బ్యాక్ కి వన్ మీటర్, అంటే రెండు మీటర్లు సపరేట్ గా చేయాలన్నమాట. చూడండి, ఇలా రెండుగా ఇలా ఫోల్డింగ్ ఉందండి. ఇది నేను ఇక్కడ నుంచి టూ మీటర్ అయితే తీసుకుంటాను. అంటే ఇలా ఫోల్డింగ్ పైన వన్ మీటర్ దగ్గరికి ఇలా కట్ చేసేస్తున్నాను.
చూడండి, ఇలా కట్ చేసుకున్నాక మనకి సపరేట్ సపరేట్గా వచ్చేస్తుంది. చూడండి, ఇది వన్ మీటరు, కిందిది వన్ మీటరు. ఇది ఫ్రంట్కి, ఓకేనా? ఇది ఫ్రంట్కి వేసుకున్నాం కదా. ఇంకొక లేయర్ వచ్చేసి ఇది బ్యాక్ అన్నమాట. అంటే ఫస్ట్ లేయర్ మనకి వన్ మీటర్ కావాలి, అంటే ఫ్రంట్కి వన్ మీటరు, బ్యాక్కి వన్ మీటరు. ఈ మిగతా పీస్ అంతా కూడా మనకి ఒక దాంట్లో నాలుగు మీటరు, ఇంకొక దాంట్లో నాలుగు మీటరు, మొత్తం ఎన్ని ఎనిమిది మీటర్లు అయితే ఉంది. అలాగే మనం ఇందాక కట్ చేసుకున్నాం కదా, దాంట్లో నాలుగు మీటర్లు రెండు మీటర్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, మిగతా రెండు మీటర్లు కూడా దీంట్లో కలిపేయాలి. అంటే మొత్తానికి పది మీటర్లు అయితే వస్తుంది. ఇది పది మీటర్లు కూడా మనము ఒకదానితో ఒకటి ఇలా జాయింట్లు అనేవి వేసుకోవాలి. ఓకేనా? అర్థమవుతుందండి మీకు? చూడండి, మొత్తం కూడా మనకి పన్నెండు మీటర్లు రెండు మీటర్ సపరేట్ చేసుకున్నాము. మిగతా పది మీటర్లు అన్ని కూడా ఇలా ఒకదానితో ఒకటి జాయింట్లు అనేవి ఇలా వేసుకోవాలి. మొత్తం జాయింట్ వేసుకున్నాక మనకి రెండో లేయర్ కోసం అయితే టూ మీటర్ వస్తుంది, మూడో లేయర్ కోసము త్రీ మీటర్, మొత్తం ఒక్కొక్క వైపుకి ఐదు మీటర్లు అయితే వచ్చేస్తుంది మనకి. ఓకేనా? ఇప్పుడైతే లైనింగ్ పీస్ కటింగ్ చూద్దామండి. లైనింగ్ పీస్ అయితే రెండు మీటర్లు తీసుకున్నాను కదా, రెండున్నర మీటర్ అండి. ఇప్పుడు దీన్ని నాలుగు ఫోల్డింగ్ గా ఇలా మడత వేసుకున్నాను. ఇలా మడత వేసుకున్నాక మనకి బాడీ పార్ట్ ని ఇలా పెట్టేసుకోవాలి. నడుము లూజ్ ఎంత ఉందో అంతకి ఇలా ఇక్కడ ఇలా మార్కింగ్ అయితే వేసుకోవాలండి. మార్కింగ్ వేసుకున్నాం కదా. ఇప్పుడు మనకి పొడవు వచ్చేసి మనకి కింద అంటే కింద బాటం పొడవు వచ్చేసి ముప్పై మూడు ఇంచీలు, దాంట్లో వన్ ఇంచ్ తగ్గించుకొని మార్కింగ్ అయితే వేసుకోవాలి. అంటే ముప్పై రెండు ఇంచులకి ఇలా మార్కింగ్ అయితే వేసుకోవాలి ఇలా క్రాస్ గా. చూడండి, ఈ చివర వచ్చేసి క్రాస్ గా మార్కింగ్ వేసాను. నాకు ఇంకొక చివర కరెక్ట్ గా సరిపోయింది. ఇలా మార్కింగ్ వేసుకున్నాక మనము ఎలాగైతే మార్కింగ్ వేసామో అదే మార్కింగ్ మీద మనం ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే ఏంటంటే మనకి లైనింగ్ అనేది కొంచెం తక్కువ లైనింగ్ అయినా సరే మనకి గేరా అనేది చాలా ఎక్కువ వస్తుందండి. చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా కొంచెం ఇలా రౌండ్ షేప్ ఇచ్చుకోవాలి, లేదంటే మనకి కిందకి ఇలాగా వాలినట్టుగా వచ్చేస్తుంది లైనింగ్. ఇలా తీసుకోవాలన్నమాట. చూసారా, ఇలా కట్ చేసుకుంటే మనకి జాయింట్లు అనేవి ఎక్కడా జాయింట్లు రాకుండా చాలా నీట్గా వచ్చేస్తుంది. మనమైతే ఫిల్స్ పెడతాం కదా ఫ్రాక్కి, ఇది కూడా ఫిల్స్ పెట్టాము అంటే లావుగా కనిపిస్తారనమాట. ఇలా సింపుల్ గా ఇలా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే కటింగ్ మొత్తం చూసారు కదండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నేనైతే స్టిచ్చింగ్ వీడియో కూడా ఇంకొక వీడియోలో పోస్ట్ చేస్తానండి. వీడియో అయితే కటింగ్ వరకే చెప్పాను, చాలా లెంత్ అయిపోతుంది అనమాట వీడియో, అందుకోసమని ఖచ్చితంగా మీకు ఈ ఫ్రాక్ కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు లైక్ అయితే చేయట్లేదండి. ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.